కాలం ఎంత మారినా కొన్ని గ్రామాలు మాత్రం మనసుకు శాంతిని ఇస్తూనే ఉంటాయి. అలాంటి ఒక సాధారణ గ్రామంలోనే వెయ్యేళ్ల భక్తిని దాచుకున్న ఒక ప్రాచీన ఆలయం. భక్తి, గ్రామ సంస్కృతి, శాంతి. మీరు చూస్తున్నారు Nag-Nature's Hub. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మన ఆధ్యాత్మిక ప్రయాణం తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా చెన్నూరు గ్రామంలోనే ఉన్న ప్రాచీన శివక్షేత్రం శ్రీ అంబ అగస్తేశ్వర ఆలయం. ఈ చెన్నూరు ఇది ఒక సాధారణ గ్రామంలా కనిపించినా ఈ నేలలో చరిత్ర ఉంది, ఈ మట్టిలో ఆధ్యాత్మిక ఉంది. గ్రామ వీధులు మధ్యలోనే ఏ హడావుడి లేకుండా నిశ్శబ్దంగా నిలిచిన ఆలయమే శ్రీ అంబ అగస్తేశ్వర ఆలయం. శ్రీ అంబ అగస్తేశ్వర ఆలయం ముందు భాగంలో ఉన్న ధ్వజస్తంభం దేవాలయంలో జరిగే నిత్య పూజలు, ఉత్సవాలకు శుభ సంకేతంగా నిలుస్తుంది. ఇది భక్తులు ఆలయంలో ప్రవేశించే ముందు దైవ సన్నిధిని గుర్తు చేసే పవిత్ర గుర్తు. ఈ ఆలయం గ్రామ ప్రజల నిత్య జీవితంలో అనుబంధంగా ఉండటం ఇది ప్రత్యేకత. ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించబడిన నవగ్రహ విగ్రహాలు భక్తుల జీవితాల్లో గ్రహదోష నివారణకు పూజించబడుతున్నాయి. శివదర్శనం ముందు నవగ్రహ నమస్కారం చేయడం ఇక్కడ సంప్రదాయం. ఈ ఆలయం పేరు వినగానే రెండు పవిత్ర నామాలు గుర్తుకొస్తాయి. ఒకటి అంబ, రెండు అగస్తేశ్వర. పురాణాల ప్రకారం అగస్త్య మహాముని కాశీ నుండి దక్షిణ భారతదేశానికి ప్రయాణించేటప్పుడు ఈ ప్రాంతంలో ఆగి శివలింగాన్ని ప్రతిష్ఠించారని స్థానిక విశ్వాసం. ఆలయ ప్రాంగణంలో ఉన్న నాగదేవతల ప్రతిష్ఠ సంతాన ప్రాప్తి, కుటుంబ శుభకార్యాలకు శుభఫలాలు ఇస్తాయని భక్తుల విశ్వాసం. నాగదోష నివారణ కోసం ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తారు. నాగతత్వానికి అధిపతిగా భావించబడే సుబ్రహ్మణ్య స్వామి శక్తి, ధైర్యం, విజయం ప్రసాదించే దేవుడిగా ఇక్కడ పూజింపబడతారు. భక్తి విశ్వాసంతో చేసిన ప్రార్థనలు శుభ ఫలితాలను ఇస్తాయని నమ్మకం. అందుకే ఈ శివుడు అగస్తేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. అంబ అనే శక్తి స్వరూపం పేరుతో ఈ ఆలయాన్ని శ్రీ అంబ అగస్తేశ్వర ఆలయం అని కూడా అంటారు.
మహర్షి అగస్త్యుడు ఈ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేసినట్లు స్థానికుల నమ్మకం. అందుకే ఈ శివుడు అగస్తేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందాడు. అలాగే అమ్మవారు శ్రీ అంబాదేవిగా ఇక్కడ పూజింపబడుతున్నారు. ఈ ఆలయం నిర్మాణం పురావస్తు శైలిని గుర్తు చేస్తుంది. రాతితో నిర్మించిన గర్భగుడి, సాదాసీదా శిల్పాలు, కాలాన్ని తట్టుకుని నిలిచిన గోడలు ఇవన్నీ ఈ ఆలయం ఎన్నో శతాబ్దాల చరిత్రను మనకు మౌనంగా చెబుతాయి. ఇక్కడి ప్రజలు చెప్తారు, అగస్తేశ్వర స్వామి దర్శనం మనసుకు శాంతినిస్తుందని. భక్తుల విశ్వాసంలో ఇది శివశక్తి ప్రత్యక్ష రూపమే. ఈ ఆలయ గోడలపై పురాతన లిపుల్లో శాసనాలు కనిపిస్తాయి. కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని సంరక్షించినట్లు చరిత్ర చెబుతుంది. ఈ ఆలయంలోకి వచ్చిన ప్రతి భక్తుని మనస్సును ఆకర్షించే ఒక ప్రత్యేక దైవ చిహ్నం. అదే ఈ ఆలయంలో వెలిగే అఖండ జ్యోతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు నాలుగు వందల పది సంవత్సరాల క్రితం ఒక మహాభక్తుడు ఈ దీపాన్ని వెలిగించాడని చెబుతారు. అప్పటి నుండి తరతరాలుగా ఈ జ్యోతి ఒక్క క్షణం కూడా ఆరలేదు. వాన, గాలి, కాలం ఏది ఈ అఖండ జ్యోతిని ఆపలేకపోయింది. ఆ తర్వాత కాలంలో దాడుల వల్ల ఆలయం దెబ్బతిన్నప్పటికీ విజయనగర సామ్రాజ్యంలోని శ్రీకృష్ణదేవరాయలు పునర్నిర్మాణం చేసినట్టు ప్రాచీన ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయం కేవలం పూజా స్థలం మాత్రమే కాదు, గ్రామ ప్రజల నమ్మకం, వారి సంస్కృతి, వారి జీవితంలో భాగం. శివరాత్రి, ప్రత్యేక సోమవారాలు, పండుగ రోజుల్లో ఈ ఆలయం భక్తులతో నిండిపోతుంది. ఈ ఆలయానికి వచ్చేవాళ్ళు అద్భుతాలు కోరరు, శాంతిని కోరుకుంటారు. మనసు తేలికపడాలని కోరుకుంటారు. గ్రామ వాతావరణం, శివుడి సన్నిధి రెండూ కలిసినప్పుడు మనసు సహజంగానే నిశ్శబ్దమవుతుంది. ఇలాంటి ప్రాచీన ఆలయాలను మనము కాపాడుకోవాలి. వాటి కథలను తరతరాలకు చెప్పాలి.
ఇలాంటి ఎన్నో గ్రామాల మధ్య దాగి ఉన్న ప్రాచీన ఆలయాల కథలు మీకు నచ్చితే ఈ వీడియో మీకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ స్నేహితులతో, భక్తులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి భక్తి, ప్రకృతి, గ్రామ సంస్కృతి వీడియోల కోసం మా Nag-Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో ఆధ్యాత్మిక ప్రయాణంతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.